మన హిందువుల్లో పుట్టడమే ఎంతో గర్వకారణం, భారతదేశంలో పుట్టడమే ఎంతో గర్వకారణం. అందులో మన బా బాన్సువాడ ప్రాంతంలో ఇక్కడ పుట్టడమే ఇంకా గర్వకారణం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇది దండకారణ్యం నుంచి ఇదంతా వస్తారు. రామచంద్ర ప్రభు ఈ ప్రాంతం పాదయాత్రతో వెళ్ళినట్టుగా మనకి రామాయణంలో ఉంది. అందరికీ ఒకటే పరమాత్మ, అదే పరబ్రహ్మ స్వరూపం. కాబట్టి సంప్రదాయాలన్నీ పక్కన పెట్టాలి, కులాలన్నీ పక్కన పెట్టాలి, మతాలన్నీ పక్కన పెట్టాలి. అసలైనటువంటి శక్తి ఎక్కడుంది, ఎవరు మనకి గురువు, ఎవరు మనకు ఆచార్యుడు, ఆ ఆచార్యుడు ఎవరిని ఎలా పట్టుకోవాలి అని మీరందరూ గట్టిగా ప్రయత్నం చేస్తేనే ఇవన్నీ వస్తాయన్నమాట. ఆ ప్రయత్నం మీ ముందుంది. భారతదేశంలో హనుమత్ దీక్షాపీఠం ఒకే ఒక పీఠం ఉంది, మీ అదృష్టం. హనుమత్ దీక్షాపీఠానికి మీరందరూ వారసులు. హనుమత్ దీక్షాపీఠానికి పీఠాధిపతులు ఉన్నారు, స్వామీజీలు ఉన్నారు, వేద పండితులు ఉన్నారు. ఇన్ని ఉండి కూడా మీరు పొందపోతే మళ్ళీ మళ్ళీ మనకి అవకాశం రాదు, మళ్ళీ మళ్ళీ ఈ జన్మ రాదు.